అందరికీ నమస్కారం అండి. దేవుని పూజించే సమయంలో దీపారాధనకు ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. దేవుడి దీపారాధన చేసేటప్పుడు ప్రత్యేకంగా కొన్ని కోరికలు నెరవేర్చుకోవటానికి ప్రత్యేకమైన దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయని పురాణాల్లో చెప్పబడింది. దుర్గాదేవికి వెలిగించే నిమ్మకాయ దీపము, కార్తీక మాసంలో పెట్టే ఉసిరిక దీపము, ఇవన్నీ కూడా కొన్ని ప్రత్యేకమైన దీపాలు. ఇలాంటి మరొక ప్రత్యేకమైన దీపమైన కూష్మాండ దీపాన్ని గురించి ఈ రోజు మనం తెలుసుకుందాము. కూష్మాండము అంటే గుమ్మడికాయ. కూష్మాండ దీపానికి ఎంతో శక్తి ఉంది. ఒక వ్యక్తికి దృష్టి దోషము, నరఘోష, శని దోషము, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటము, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, సంతాన ప్రాప్తి లేకపోవటము, పుట్టిన సంతానము అభివృద్ధిలోకి రాకపోవటము మొదలైన ఎలాంటి సమస్యలున్నా కానీ ఈ కూష్మాండ దీపాన్ని గనక వెలిగించినట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ కూష్మాండ దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు. కావలసింది కేవలము భక్తి శ్రద్ధ మాత్రమే. మనసులో నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఈ దీపం వెలిగించినట్లయితే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. కూష్మాండ దీపము కేవలం ఇంట్లో చేసుకునే దీపారాధన మాత్రమే. ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని అడ్డంగా కోసి గింజలు పిక్కలు అన్నీ తీసి లోపల ఏమీ లేకుండా డొల్లగా చేసి పెట్టుకోవాలి. తరువాత గుమ్మడికాయ లోపలి భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత అందులో నల్ల నువ్వుల నూనె పోసి పెద్ద ఒత్తులు రెండు వేసి దీపం వెలిగించాలి. దీపారాధన పూర్తయ్యాక దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర భక్తి శ్రద్ధలతో కాలభైరవ అష్టకాన్ని 11 సార్లు చదవాలి. కూష్మాండ దీపారాధన బహుళ అష్టమి రోజున కానీ అమావాస్య రోజున కానీ సంకల్పం చెప్పుకొని మనసులోని కోరికను విన్నవించుకొని ఉదయం 4:30 నుంచి 6 గంటల మధ్యలో చేయాలి. ముఖ్యంగా ఐశ్వర్యం కోరుకునేవారు ధనయోగం కోసం అష్టమి రోజు చేయాలి. పలుకుబడి పరపతి కోరుకునేవారు అమావాస్య రోజు చేయాలి. 19 అష్టాలు కానీ 19 అమావాస్యలు కానీ ఈ కూష్మాండ దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ప్రసాదంగా ఎండు ఖర్జూరం సమర్పించాలి. ఇక్కడ ఏ దైవం అన్నది ప్రసక్తి కాదు. దీపారాధనే దైవంగా భావించి పూజించాలి. కూష్మాండ దీపారాధన చేసేవారు ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయవచ్చు. నరఘోష నరదృష్టితో బాధపడేవారు, వాస్తుదోషాలతో బాధపడేవారు, జాతకంలో గ్రహదోషాలతో ఇబ్బంది పడేవారు భక్తి శ్రద్ధలతో కూష్మాండ దీపారాధన చేసినట్లయితే దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ కూష్మాండ దీపారాధన చేసినట్లయితే సకల దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.